అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం చూసుకుందామా? అయితే మీ అందరి దగ్గర బైబిల్ ఉన్నట్లయితే బైబిల్ తెరిచి చూడండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 11వ వచనం. నీ మార్గమన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. అగైన్ మళ్ళీ చదువుతున్నాను వినండి. నీ మార్గం అన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించెను. చూసారా, నిన్ను కాపాడడం కోసం ఆయన తన దూతలకు ఆజ్ఞాపించాడు. అంటే మీరంటే ఎంత ప్రేమ ఆయనకి, మనం అంటే ఎంత ప్రేమ ఆయనకి. అంత ప్రేమ ఉంది కాబట్టి తన దూతలకైనా ఆజ్ఞాపించాడండి, మనల్ని ఎప్పుడు కూడా నిరంతరము కాపాడమని. మనం చేసే ప్రయాణంలో కానివ్వండి, మనం చేసే ప్రతి పనిలోనే కానివ్వండి, మన చుట్టూ మన దూతలు ఉంటారు. గమనించుకుంటూ ఉండండి, నా చుట్టూ నా దూతలు ఉన్నారని చెప్పి మీరు చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ప్రతి దినం మిమ్మల్ని ఎంతగానో వారు కాపాడుతూ ఉంటారు. మన లోకంలో తిరిగే ప్రయాణాల గురించే కాదండి, ఆత్మీయ జీవితంలో కూడా మనం పడిపోకుండా ఎంతగానో వారు కాపాడుతూ ఉంటారు. ఇక్కడ కాపాడుట అనే పదం చూసుకున్నట్లయితే హిబ్రూ భాషలో షమార్ అంటే దీనికి కొన్ని అర్థాలు ఉన్నాయి. ఏంటంటే దేవుడు మనల్ని కాపాడేవాడు, దేవుడు మనల్ని భద్రపరిచేవాడు. ఇలా మనం చూసుకున్నట్లయితే చాలా పదాలు అనేవి ఉండడం జరిగింది. చూడండి, ఒక సైనికుడు తన దేశాన్ని కాపాడడానికి ఎంతగానో తన ప్రాణం అనేది అర్పించడానికి కూడా వెనుకాడు. మన దేశ సైనికులు చూడండి, ఈరోజు మనం ఎలాగా నిద్రపోతున్నాం, చక్కగా నిద్రపోయి మళ్ళీ తెల్లజాములు లేస్తున్నాం అంటే దేవుని కృప ఎంతైతే మనకుందో అలాగే మన సైనికులు కూడా మనల్ని ఎంతగానో కాపాడుతున్నారు. నిత్యము పగలనక రాత్రి అనక వారు ఎండనక వాననక చలి అనక ఏది లెక్క చేయకుండా మరి ఆ యొక్క బార్డర్లో ఎంతగానో మన కోసం వారు నిద్ర లేకుండా కాపులు కాయడం అనేది జరుగుతుంది. మనకు ఒక రాత్రి నిద్ర లేకపోతేనే మనం ఎంతగానో టైర్డ్ అయిపోతున్నాం. కానీ వారు ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా గడిపి మన కోసం ఎంతగానో తన ప్రాణాలను కూడా వారు అర్పించడం అనేది జరుగుతుంది. మరి అలాంటి వారిని మనం ఎంతగానో గౌరవిద్దాం. ఎందుకంటే మన దేశాన్ని ఎంతగానో వారు భద్రతగా కాపాడుతున్నారు. అటు వారిని మనం ఎప్పుడు కూడా దూషించకూడదు. అటు వారిని మనం ఎప్పుడు కూడా గౌరవించాలి. చిన్న అధికారి అయినా పెద్ద అధికారి అయినా ఏ అధికారి స్థానంలో వారు ఉన్నా కూడా మనం వారిని ఎప్పుడు కూడా మనం గౌరవిస్తూ ఉండాలి.
అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు కూడా మనల్ని ఎంతగానో తన దూతలను పంపించి మనల్ని కాపలాగా మనకు పెట్టడం జరిగింది. అదే ఇక్కడ కీర్తనదారుడు అంటాడు, ఏమంటాడంటే, నిన్ను ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. నిన్ను కాపాడువాడు ఎప్పుడు కూడా కునుకడు నిద్రపోడు. నిరంతరము రేయింబవళ్ళు నిన్ను ఎప్పుడు కూడా నిన్ను కాపాడుతూ అయినా వస్తాడు. ఇక్కడ నూతన నిబంధనలు చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు సహోదరుడైన యూదా గారు తన వచనములో 25 వచనాలు రాయడం జరిగింది. మరి 24, 25 వచనాలు మనం చూసుకున్నట్లయితే తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుదునని చెప్పడం అనేది జరిగింది. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం తొట్టిల్లిపోకుండా దేవుడు మనల్ని కాపాడుతూనే ఉంటాడండి. చివరిగా ఈరోజు నీ జీవితంలో నువ్వు చేసే ప్రయాణంలో కానివ్వండి, నువ్వు చేసే ప్రతి పనిలోని కానివ్వండి, నీ దేవుడు నీకు ఎల్లప్పుడూ తోడై ఉంటాడు. నిన్ను కాపాడేవాడు కునుకడు నిద్రపోడు. అలాగే చాలామంది ప్రయాణంలో అంటే ప్రయాణంలో అనుకుంటారు. ప్రయాణంలో కాదండి, మీ ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటాడు. మీరు తప్పు చేస్తున్నారనే భావన మీకు వచ్చినప్పుడు మీకు ఒక ఆలోచన వస్తుంది, ఇది తప్పు, ఈ మార్గంలోకి నువ్వు పోకూడదు అని చెప్పి నీకు ఆలోచన వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అది తప్పుడు మార్గం, వెళ్ళొద్దు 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 అని చెప్పి అలా ఆలోచన కలిగిందంటే కూడా నువ్వు దేవుని దృష్టిలో ఉన్నట్టే. సరే, తప్పుడు మార్గంలోకి వెళ్ళినప్పుడు కూడా వెళ్ళొద్దనే మనకు ఒక హెచ్చరిక అనేది వస్తుంది. అంటే దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. నువ్వు ఆ మార్గంలోకి వెళ్తే చెడిపోతావు, ఆ మార్గంలోకి వెళ్తే నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు, నువ్వు ఆ మార్గంలోకి వెళ్తే నీ కుటుంబాన్ని నువ్వు నాశనం చేసుకుంటావు, నీ కుటుంబం నీ నుంచి దూరం అయిపోద్ది, అందరూ నిన్ను విడిచిపెడతారు అని చెప్పి నిన్ను ఎవ్వరు కించపరచకూడదు, దూషించకూడదు, నేను ఒంటరి వాడిని చేయకూడదు అని చెప్పి దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. నువ్వు ఒంటరి వాడిగా ఉన్నానని బాధపడుతున్నావు ఈరోజు. నువ్వు ఒంటరి వాడి కాదు, నీ కూడా దూతలు ఉన్నాయి. మరి నేను ప్రయాణం చేసిన మార్గం అంతట్లో కూడా దేవుడు నన్ను ఎంతగానో నడిపిస్తూ ఉంటాడు. మరి తెల్లవారుజామున నేను మరి బండి మీద వెళ్ళినప్పుడు ఒకసారి కునుపాట్లు వస్తుంటాయి. కునుపాట్లు వచ్చినప్పుడు గౌక్కుని ఎవరినైనా గుద్దేస్తానేమో అని అనుకున్నప్పుడు ఒకసారి సడన్గా నన్ను అలా మెలకువ తట్టినట్టు అనిపిస్తుంది. అప్పుడు వెంటనే నేను బ్రేక్ వేసి మార్గంను సరళించుకుంటాను. అంటే దేవుడు నన్ను ఎంతగానో కాపాడుతున్నాడు. నేను చేసే ప్రయాణం అంతట్లో కూడా నన్ను కాపాడుతున్నాడు. దానికి ఉదాహరణ నేనే ఎంతగానో ప్రయాణం చేస్తాను. వారంలో ప్రతి దినము కూడా బండి మీద ప్రయాణం చేస్తూనే ఉంటాను. ఈ ప్రయాణంలో ఎంతగానో నన్ను దేవుడు కాపాడుతున్నాడు. ప్రయాణంలో కాదండి, నా ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు నన్ను ఎంతగానో కాపాడుతున్నాడు. దాని సాక్ష్యం కూడా నేనే.
ప్రతి దినము నన్ను ఎంతగానో హెచ్చిస్తూ, ఒకవేళ తప్పుడు ఆలోచనలు వస్తున్నాయేమో, తప్పుడు ఆలోచనలు కూడా దేవుడు నన్ను హెచ్చిస్తూ ప్రతి దినము నన్ను నిలవబెడుతున్నాడు. ఈ రోజు మీ మధ్య నేను ఎలా ఉండి మీకు చెప్పగలుగుతున్నానంటే కేవలం దేవుడు నన్ను కాపాడాడు కాబట్టి ఆయన వాక్యాన్ని అనేది నేను అంత హృదయపూర్వకంగా నేను చెప్పగలుగుతున్నాను. నాలో ఉన్న అనుభవాలు నేను చెప్పగలుగుతున్నాను. ఇలాంటి అనుభవాలు మీకు ఉండాలని, మీరు కూడా దేవుని వాక్యము, దేవుని సువార్తను అనేకులకు ప్రకటించాలని కోరుకుంటున్నాను. అటు రీతిగా మనందరం ఉండాలని దేవుని ప్రార్థిద్దాం. చిన్న ప్రార్థన. పరలోకమందున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఉన్నతమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల సమయమందు నీవిచ్చిన వాగ్దానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి నాయన. ఈ దినము తండ్రి ప్రభునైనా మమ్మల్ని కాపాడుతున్న వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా నాయన. మమ్మల్ని ప్రతి ఒక్కరిని మేము చేసే ప్రయాణంలో కానివ్వండి, మేము చేసే ప్రతి పనిలోనూ కానివ్వండి, మమ్మల్ని ఎంతగానో నీ దూతలకు ఆజ్ఞాపించి మమ్మల్ని నడిపిస్తున్న, మమ్మల్ని కాపాడుతున్నందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నాయన, మమ్మల్నే కాకుండా మా దేశం కోసం పోరాడుతున్న సైనికులను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభునైనా. వారందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మీ యొక్క కృప నాయన, మీ యొక్క దీవెన వారందరికీ అనుగ్రహించండి తండ్రి నాయన. మా కొరకు నిత్యము తండ్రి ప్రభునైనా మరి బార్డర్లో ఎంతగానో పోరాడుతున్నారు తండ్రి ప్రభునైనా. అటు వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని వారికి కావలసిన ప్రతిదీ మీరు సమకూర్చండి. వారి కుటుంబాలను కూడా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి ప్రభునైనా. అలాగే తండ్రి ప్రభునైనా మరి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న తండ్రి నాయన రక్షక భటులను తండ్రి ప్రభునైనా పోలీస్ శాఖ వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎవరైతే ఇంకా తండ్రి ప్రభునైనా అధికారులు ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. వారందరూ ప్రయాణించి ప్రయాణం అంతట్లో తోడుని నడిపించండి నాయన. ఆయన యొక్క ప్రజలు ప్రయాణం చేస్తున్న ప్రయాణంలో మీరు నడిపించండి. ఈ యొక్క దైవ సేవకులు తండ్రి ప్రభునైనా ఎక్కడికైతే సువార్త చెప్పడానికి వెళ్తున్నారో వారి ప్రయాణం అంతట్లో కూడా మీరు తోడుండి నడిపించి క్షేమకర ప్రయాణాలను దయచేయండి తండ్రి నాయన. నీ చిత్తమైతే రేపటి దినం మీ అందరూ కలిసి ఉండగా సహాయం చేయమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఈ చిన్న ప్రార్థన వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ my God bless you.